అమ్మా బుజ్జి, గొర్రె పిల్లలు మీవనేవి? ఇక్కడ రానమ్మా, ఇక్కడ రానమ్మా. ఎన్ని ఉన్నాయి? 25. ఏ ఇంతమంది ఉన్నారు?
అంతేగా, అంతేగా, అంతేగా.
అవునా? సరే, ఏం లేదు, మీ పోలియో చుక్కలు పిల్లలకి వేస్తారు కదా, ఇప్పుడు గొర్రె పిల్లలు కూడా ఏమైనా వైరస్ వస్తుందేమో అని కొత్తగా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోలియో చుక్కలు వేస్తాం అన్నమాట. సో మీ ఎన్ని ఉన్నాయి మీవు?
మనుషులకు వస్తుంది కానీ
25. నిన్ను 50 ఉంటాయి.
లేదంటే
డబ్బులు ఊరికేస్తారు వేసుకోండి,
ఏమండి, మనుషులకు వస్తుంది కానీ పశువులకు వస్తాయా? మనుషులకు వస్తుంది కానీ పశువులకు వస్తాయా?
వేసుకోండి,
కొత్తగా వైరస్ వస్తుంది దానికి.
లేదా మీరు ఫ్రీగా వేసేటట్లుంటే వేసేయండి, లేకుంటే వద్దు పోండి.
ఫ్రీ వేసుకోండి అన్న.
ఫ్రీగా మాకేమి ఫ్రీగా వచ్చేది కాదు, కొనుక్కొచ్చేది.
గవర్నమెంట్ అలా కదన్న ఇచ్చేది.
లేదు లేదు, మా పేరు చూడండి.
మళ్ళీ వద్దులే పోండి. లేవు
వద్దా?
లేవు.
మరి ఏమైనా చనిపోతే మీ ఇష్టం.
సరే
సర్లే వద్దా అయితే పోతాను.
వద్దు వద్దు పోండి.
చూడు చూడు, అది చూడు ఎట్లుందో, కొట్టుకుంటాను వేస్ట్గా.
అవి ఇంకా పొద్దునే ఇదిండేది.
దానికే మేడం ఎట్లా దానికే చుక్కల మంది ఎవరు మీవేనా ఇంటికి? సర్లే 5 రూపాయలు నేను ఒకదానికి, 10 వద్దులే, 5 వద్దు అంటే అడిగి ఇస్తారా? సరేనా? పట్టుకురాం పట్టుకురాం. ఈ లే దీనికైతే ఒక దానికే 10 రూపాయలు అవుతుంది. మీరు ఇచ్చింది 50 ఇచ్చినారు, 50కి ఎట్లా వేయాలి నేను? 2 రూపాయలు
అయ్యేదానికి ఏనా 10 రూపాయలు కానీ
నేను అట్లా వేయనమ్మా. మీరు ఇన్ని 50 ఇస్తే కరెక్ట్గా వేస్తాను అన్నిటికీ.
ఇన్నట్టు లేదని ఇంక కదా ఆడించలేను. అలా కూలి తెస్తాను.
యాకోళ్ళు మీ అమ్మలు తెప్పించుకోకండి. సరే అన్నిటికీ వేస్తాను.
గొర్రెలకు పోయినాయి.
నాకు ఇట్లా పిల్ల పట్టే అన్నిటికీ వేస్తాను. ఇట్లా పిల్ల ఒకటన్నా పట్టేయాలా? ఇప్పుడు అన్నిటికీ వేస్తాను చుక్కల మందు, దీనికి కూడా వేస్తున్నా. మరి ఇయ్యాల నాకు గొర్రెపిల్ల.
ఇస్తానులే బాబాయ్.
దాన్ని పట్టింది పడిపోయాను ఇంకా.
ఇది నాదే కదా పిల్ల ఇది. మీరు చెప్పారు కదా 25? 25 అంటే
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫ్రాంక్ మాత్రమే, పార్ట్ 2 దగ్గరలో వస్తుంది.
50 రూపాయలు.
Thank.